హలో అందరికీ, ఈరోజు నేను హాస్పిటల్కి వచ్చినానండి. హాస్పిటల్ భలే ఉంది. చుట్టూరు ప్లేస్ అంతా ఎంత నీట్నెస్ ఉందో, చెట్లు అన్నీ నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చినావు అక్క అని అడుగుతారనుకుంటా. హాస్పిటల్కి జ్వరం వస్తుందండి, అందుకు వచ్చినాను. జ్వరం వస్తుంది, నరాలు నొస్తున్నాయి, నరాలు అరికాళ్ళు అన్నీ ఒకటి కాదు, జ్వరం వల్ల అన్నీ చూపిస్తుంది. హాస్పిటల్ లోపలికి వెళ్దాం రండి. ఓపి తీసుకున్నాను. డాక్టర్ దగ్గరకు పోయి చూపించుకుంటే పరీక్షలు రాసిచ్చినాడు. పరీక్ష చేస్తే ఏం లేదని చెప్పినారు. నరాలు వీక్నెస్గా ఉన్నాయన్నారు. అందుకే నరాలు నొప్పులు వస్తున్నాయి, ఏళ్ళు తిమ్మిరిలాగా. ఎప్పుడు కోలుకుంటానేమో, నాకు చిన్న పాప ఉంది, తొందరగా కోలుకోవాలని అనుకుంటున్నాను. హాస్పిటల్ అయితే సూపర్గా ఉంది, బాగా చూస్తారంటే వచ్చినాను. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో చెప్తాను హాస్పిటల్ పేరు. ప్రెగ్నెన్సీ వాళ్ళకు డెలివరీ కూడా చేస్తారంట. ఓకే బాయ్. హాస్పిటల్ నచ్చితే లైక్ చేయండి ఒకసారి.